మీ సైడ్ కేటరింగ్ చేసేదానికి ఎంత అమౌంట్ ఇస్తారో కామెంట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, అసలు మ్యాటర్కి వచ్చేస్తే నైట్ పూట కేటరింగ్ చేసేదానికి అయితే వచ్చాము. ఇంకా రాగానే ఐటమ్స్ అన్ని వ్యాన్ లోకి అయితే ఎక్కించేసుకున్నాము. మాకు కేటరింగ్ లో మొత్తంలో ఈ బాక్స్ ఎక్కించడమే చాలా కష్టం అయిపోతుంది. మేము భోజనాలు వడ్డించే ఫంక్షన్ వచ్చేసి marriage function. ఇంకా లొకేషన్ కి వచ్చేసి వ్యాన్ లో ఉన్న ఐటమ్స్ అన్ని దించుకునేసాము. మేము ఇక్కడ వడ్డించిన ఐటమ్స్ వచ్చేసి స్వీట్ ఐటమ్స్ రెండు రకాలు అయితే ఉన్నాయి. వాటి పేర్లు అయితే నాకైతే తెలియదు. అలాగే వడ, దాంట్లోకి వచ్చేసి పచ్చడి, రోటీ, రోటీలకు వచ్చేసి పన్నీర్ కర్రీ, అలాగే వెజిటేబుల్ బిర్యానీ, దాంట్లోకి వచ్చేసి రైతా అయితే చేశారు. ఇంకో ఐటమ్ వచ్చేసి రాగి సంగటి, దాంట్లో కాంబినేషన్ వచ్చేసి వడ పులుసు. రాగి సంగటిలోకి ఏ కాంబినేషన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకో సెక్షన్ కి వచ్చేస్తే వైట్ రైస్, దొండకాయ ఫ్రై, అలాగే పప్పుల పొడి. ఇంకా కర్రీస్ లోకి వచ్చేస్తే ఆకుకూర పప్పు, సాంబార్, అలాగే రసము. ఇంకా లాస్ట్ ముద్దకి పెరుగు, పెరుగులోకి నంచుకోవడానికి ఆవకాయ, ఉప్పు మిరకాయలు. ఇంకా వాటర్ కూడా గ్లాసులు అయితే నింపేసుకున్నాము. ఇంకా అన్ని ఐటమ్స్ టేబుల్ మీద సర్దుకునేసి ఇంకా అలా తిరుగుతూ ఉన్నాము. ఇంకా క్యాటరింగ్ స్టార్ట్ అయిపోయి ఎండ్ అయ్యే టయానికి మనోడు ఆకలితో ఉండలేక లైన్ లోనే తినేశాడు. మనం కూడా అలా బయటకు వచ్చి చూస్తే కిల్లి అయితే కనబడింది. తినక ముందే కిల్లి వద్దనేసి పక్కన ఉన్న ఐస్ క్రీమ్ ఒక కప్ అయితే తీసుకున్నాను. దాని పక్కన ఫ్రూట్స్ అయితే ఉన్నాయి, వాటిలో ఒక కప్ అయితే తీసుకుని తినేసాను. మాకు ఒక క్యాటరింగ్ అయితే నాలుగు వందలు అయితే ఇస్తారు. ఇంకా లాస్ట్ లో మేము కూడా తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోయాము.